ఈరోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ కే విజయభాస్కర్ నా పేరు గణేష్ నాయుడు నా దేశపల్లి ఎల్లనూరు మండలం అనంత అనంతపుర డిస్టిక్ నేను కోల ట్రేడర్ని నాకంటూ పార్ట్నర్ ఉన్నాడు రమణారెడ్డి ఇద్దరం కలిసి మేము కోళ్ళ ట్రేడింగ్ నేపుతాం అనంతపూర్ తాడపత్రి నాకు ఒక సిక్స్ మంత్స్ నుంచి నాకు వాళ్ళు సప్లై ఇవ్వడం ఆపేశారు అందువలన నేను ఇంకో ట్రేడర్తో మీరు తీసుకోండి అన్నారు ఆ ట్రేడర్తో నేను తీసుకుంటే నేను లాస్ అవుతున్నా టూ రూపీస్ లాస్ లాస్ అవుతున్నా పర్ కేజీకి అందువలన నేను నాకు వాళ్ళు సప్లై ఇవ్వకపోయిన వల్ల గత వారం రోజుల కిందట నేను ఒక స్నేహ కంపెనీ ఎంప్లాయ్ కాల్ చేసి నేను మీరు రండి అనంతపురం రండి అనంతపూర్ టీడీపీ ఆఫీస్ కట్టికి రండి మాట్లాడుకుందాము నేను అనంతపూర్లోనే ఉంటా అని అన్నా అది ఎందుకన్నా అంటే అది డ్రింక్ అన్న కొద్దిగా లైట్గా ఇది టీడీపీ పార్టీ ఆఫీసుకు కానీ టీడీపీ నాయకులకు కానీ ఎటువంటి సంబంధము లేదు నేను వ్యక్తిగతంగా దూషించాను వాళ్ళని అందువలన నన్ను ఫోర్త్ రౌండ్ పోలీసు వారు పిలిపించారు పిలిపించి విచారించారు విచారించిన తర్వాత నేను నా నాదంతా చెప్పుకున్నా చెప్పుకున్న తర్వాత నేను మళ్ళీ బయటకు వచ్చి నేను ప్రెస్ మీట్ పెట్టిన ఎందుకంటే నేను వాళ్ళను వ్యక్తిగతంగా దూషించినందుకు అనంతపూర్ టీడీపీ నాయకులకు కానీ అనంతపూర్ టీడీపీ ఆఫీసుకు కానీ దీనికి ఎటువంటి సంబంధము లేదు ఇంకోటి మరి ఒకటి ఏంటి అంటే నేను డ్రింకు చేసిన దానివల్ల ఈ మ్యాటర్ మాట్లాడినా తప్ప అది కాక నేను ఆవేదనతో నా బాధతో వాళ్ళు ఇయ్యలేదనే ఆలోచనతో ఆ డ్రింకు గాని చేశాను టీడీపీ నాయకులకు అనంతపురం టీడీపీ పార్టీ ఆఫీస్ కు నేను క్షమాపణ కోరుతూ ఈ ప్రెస్ పెట్టినాను